ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానాన్ని ఈ నెల పదిహేనవ తేదీన మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకోనున్నారు. ఈ నేపథ్యంలో యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు మంగళవారం యాదగిరిగుట్ట కొండపైకి వచ్చి ఏర్పాట్లను ఆయన పరిశీలించి అధికారులకు సూచనలు అందించారు.
ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానాన్ని ఈ నెల పదిహేనవ తేదీన మిస్ వరల్డ్ కంటెస్టెంట్ యాదాద్రి లక్ష్మీ నరసింహ స్వామివారిని దర్శించుకోనున్నారు. ఈ నేపథ్యంలో యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు మంగళవారం యాదగిరిగుట్ట కొండపైకి వచ్చి ఏర్పాట్లను ఆయన పరిశీలించి అధికారులకు సూచనలు అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ రానున్న నేపథ్యంలో ఎలాంటి అవాంతరాలు కలగకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. యాదగిరిగుట్ట క్షేత్రం ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందడానికి యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారు ఎంతో మహిమ గలవారు తెలపడానికి, అదేవిధంగా యాదగిరిగుట్ట దేవస్థానం ఎంతగా ఎంతగా తీర్చిదిద్దబడినదో మరియు అటు టెంపుల్ టూరిజానికి ఇదొక మంచి అవకాశమన్నారు. కొండపైకి వచ్చిన తర్వాత యాదాద్రి దేవాలయ సందర్శనానంతరం అఖండ దీపమును వెలిగించి ఆ తర్వాత గర్భాలయంలోని ప్రధాన స్వయంభూమూర్తులను దర్శించుకొని ప్రత్యేక పూజల్లో పాల్గొని అనంతరం వేద ఆశీర్వచనం మండపంలో వేద పండితులచే ఆశీర్వచనం తీసుకుంటారని తెలిపారు. దీనికి సంబంధించి ఒక మంచి అనుభూతిని కలిగించేలా జిల్లా యంత్రాంగం మరియు దేవాదాయ శాఖ కమిషనర్, ఆలయ ఈవో వెంకట్రావు సూచనలతో ఏర్పాట్లను నిర్వహించనున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ కృష్ణారెడ్డి, ఆలయ D E O Dorbala Bhaskar Sharma, A E O Gajavelli Raghu Naveen, superintendent Rajan Babu, E E Dayakar Reddy, Udepu Ramarao, S P F C I Seshagirirao తదితరులు వెంట ఉన్నారు.